క్రోధినామ ఉగాది సంవత్సరంలోని శివనామ స్మరణ చేయటం మూలంగా ప్రజలకు అంతా మంచి జరుగుతుంది. బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఓజ్జల వెంకటేశ్వర్లు తెలిపారు. క్రోధినామ ఉగాది పర్వదినం సందర్భంగా ప్రజలు దేవాలయాలను దర్శించుకుని ఈ సంవత్సరం అంతా తమ కుటుంబాలకు మంచి జరగాలని కోరుకున్నారు. గోదావరి ఖని సుందిళ్ల గ్రామాల్లోని దేవాలయాల్లో భక్తుల తాకిడి పెరిగింది. తెలుగు కొత్త సంవత్సరంలోని అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. అలాగే కమాన్పూర్ ఆదివారాహ స్వామి దేవాలయంలో కూడా భక్తులు ఆదివారాహ స్వామిని దర్శించుకుని ఆలయ ప్రాంగణంలోని తాము కోరుకున్న కోరికలను ఈ సంవత్సరంలో తీరాలని ముడుపులను కట్టారు. కాగా క్రోధినామ ఉగాది సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో, రాజకీయ నాయకులకు ఎలాంటి ఆటంకాలు ఎదురవుతాయి, వ్యవసాయ రంగం ఎలా ఉంటుంది అన్న పంచాంగం శ్రావణ వివరాలను ఓజ్జల వెంకటేశ్వర్లు తెలియజేశారు.
ఈరోజు ఉగాది. ఉగాది అంటే నూతన సంవత్సరము. బ్రహ్మ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉదయం పూట ఈ యొక్క సృష్టిని సృష్టించాడు. అందుకే దీన్ని ఉగాదిగా ప్రతి సంవత్సరం నూతన సంవత్సరంగా మనం జరుపుకుంటుంటాం. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము. క్రోధినామ సంవత్సరం అంటే క్రోధము అనగా కోపము, ఈర్ష్య, ద్వేషము ఉంటుందని మనకు అర్థమవుతుంది. కానీ క్రోధము అంటే రుద్రుడు, రుద్రుడు అంటే శివుడు. ఈ సంవత్సరము శివారాధన చేయడం వల్ల, ఈ సంవత్సరమే శివుంది, క్రోధినామ సంవత్సరమే శివుంది. ఈరోజు శివారాధన చేయడం వల్ల ఈ సంవత్సరం లోపల మన కష్టాలన్నీ కూడా దూరం చేసుకోవచ్చును. ఈ సంవత్సరానికి మంగళవారం రోజు ప్రారంభమవడం వల్ల రాజు కుజుడు అవుతున్నాడు, మంత్రి శని అవుతున్నాడు, సేనాధిపతి శని అవుతున్నాడు. దీని వలన రాజకీయాలలో కొంత అనిశ్చితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ రాజు, మంత్రి, సేనాధిపతి వల్ల నాయకుల మధ్య సయోధ్య గుర కుదరకపోవడము, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కానీ స ధాన్యాధిపతి చంద్రుడై రసాధిపతి బృహస్పతి అయినందువల్ల ముఖ్యంగా పండ్లు చాలా ఎక్కువగా పండుతాయి ఈ సంవత్సరము. కెమికల్ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. వైద్య శాస్త్ర రంగంలో అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. ధాన్యాధిపతి చంద్రుడు కావడం వల్ల వర్షాలు కురిసి పంటలు చక్కగా పండుతాయి. మేఘాధిపతి శని అయినాడు.
మేఘాధిపతి శని, అర్ఘ్యాధిపతి శని అయినాడు కావున అదేవిధంగా సంక్రాంతి పురుషుడు పులిపైన మహోదర అనే నామధేయంతో వస్తున్నాడు. మహోదర అంటే గాలితో కూడుకున్న వర్షాన్ని కురిపించజేవాడని అర్థం. అందుకోసమే ఈసారి తుఫాన్లు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంది. మేఘాధిపతి అయిన ఆ శని వలన వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా రాజు కుజుడు అవడం వల్ల అగ్నిపర్వతాలు ప్రపంచం మీద బద్దలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. దేశాల మధ్య సయోధ్య కుదరకపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఇంతకుముందు మన శుభకృతునామ సంవత్సరము, శోభకృతునామ సంవత్సరం అన్ని శుభ ఫలితాలు చూసినప్పటికీ ఇది విరో ఇది క్రోధినామ సంవత్సరం, కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనక తప్పదు. అదేవిధంగా రసాధిపతి వల్ల, బృహస్పతి వల్ల శుభ ఫలితాలు, ధాన్యాధిపతి చంద్రుడి వల్ల శుభ ఫలితాలు పొంది ఆ శివారాధన వల్ల అన్నీ కూడా శుభ ఫలితాలను పొంది ఆ పులి వాహనం పైన రావడం వల్ల కొంచెం అరణ్య నాశనం కూడా జరిగేటందుకు అవకాశం ఉంది. అరణ్యాలు కూడా నశించిపోయి ప్రతి చోట కూడా చెట్లు నాశనం జరిగే అవకాశం ఉంది కనుక కొంచెం జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. శివారాధన వల్ల ఇటువంటి ఆపదలన్నీ కూడా తొలగిపోయి క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవిస్తారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.